Hi friends, welcome to Voice of Godavari.
మా కృతిక్కి first flight journey అనమాట. మా కృతిక్కే కాదు, వాళ్ళ నాన్నమ్మ కూడా ఇదే first flight journey. So experience ఎలా ఉందనేసి వీడియో చేశాను అనమాట. మా కృతిక్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాయ్ చెప్తున్నాడు. సో వీళ్ళంతా ఏంటంటే కృతిక్ అబుదాబి వెళ్ళిపోతున్నాడంటే చాలా డల్ అయిపోయారు ఒకసారి. ఎందుకంటే 4 మంత్స్ బాగా అలవాటు అయిపోయాడు కదా. సో ఒకసారి వెళ్తున్నాడంటే కొంచెం అందరూ డల్గానే ఉన్నారు. బాయ్ చెప్తున్నారు కానీ అందరూ డల్గానే ఉన్నారు. సో మా కృతిక్ అయితే గట్టిగా అనుకుంటే 1 మంత్ లోపల ఉండి ఉంటాడు. మిగతా 3 మంత్స్ కూడా బయట తిరగడమే వీడు. సో ఫ్యామిలీ మెంబర్సే కాదు, బయట కూడా మా కృతిక్కి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారనమాట. చూడండి, నానమ్మలు అమ్మమ్మలు అందరూ వచ్చారు కృతిక్కి బాయ్ చెప్పడానికి. సో అందరూ ఫేస్లు కూడా డల్గానే ఉన్నాయి వీడు వెళ్ళిపోతున్నాడంటే. అందరికీ బాయ్ చెప్తున్నాడు కృతిక్ అయితే ఒక స్మైల్ ఇచ్చి.
టాటా చెప్పాము చిన్న బాబు అందరికి.
కృతిక్ అయితే కారు ఎక్కాక కూడా బయటకే చూసుకుంటున్నాడు, ఎందుకంటే నేచర్ మిస్ అవుతున్నానని వాడికి కూడా తెలిసిపోయిందేమో. సో కార్లో అంతా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కూర్చుని బయటకే చూసుకున్నాడు అనమాట నేచర్ని. సో ఫైనల్గా రాజమండ్రి ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. అందరం మంచిగా ఫొటోస్ తీసుకుని మేమైతే లగేజ్ తీసుకుని లోపలికి బయలుదేరాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత కృతిక్ అయితే వాళ్ళ నాన్నమ్మ చంకెక్కి బొజ్జున్నాడు. కృతిక్ వాళ్ళ అమ్మమ్మ, తాత, పెద్దనాన్న అయితే మేము లోపలికి వెళ్ళే వరకు కూడా బయట నుంచి అలా చూస్తూనే ఉన్నారు. పాపం కృతిక్ని చాలా మిస్ అవుతున్నారు అనమాట. సో రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడానికి అయితే ముందుగా బస్సు ఎక్కామన్నమాట. ఇక్కడ ఏంటంటే కృతిక్కి ఇదే ఫస్ట్ బస్ జర్నీ అనమాట. సో వాళ్ళ నానమ్మ అయితే కృతిక్కి మాటలు చెప్తా అలా నవ్విస్తూ ఉన్నారు.
ఇదిగోడు తెలుగులోనే చిన్న బాబు ఇచ్చాడు
ఫ్లైట్ అయితే ఎక్కేసి ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయిపోయాం. బేబీస్కి టేక్ ఆఫ్ అప్పుడు, ల్యాండింగ్ అప్పుడు ఫీడ్ చేయాలి కంపల్సరీగా, ఎందుకంటే ఆ సౌండ్స్కి ఇయర్స్ బ్లాక్ అయిపోతాయి కదా. సో ఫీడ్ చేస్తే రిలీజ్ అవుతాయి అన్నమాట. సో కంపల్సరీగా బేబీస్కి అయితే ఫీడింగ్ ఇవ్వాలి. సో ఫైనల్గా హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. అక్కడైతే గట్టిగా ఆకలేసింది. సో స్నాక్స్లా సమోసా అయితే వేసేసాం అందరం. సమోసా మాత్రం చాలా బాగుంది.
కూడాను.
అలానే హైదరాబాద్ టు అబుదాబి టైం అయితే అయిపోయింది. మళ్ళీ అక్కడ బస్సు ఎక్కామన్నమాట Abu Dhabi flight ఎక్కే ముందు. సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి Abu Dhabi flight ఎక్కడానికి రెడీగా ఉన్నాం. సో ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయిపోయాయి అనమాట. చల్లగా ఒకటి ఉంది కదా, బాగా నిద్ర వచ్చేస్తుంది అందరికీ. సో కృతిక్ అయితే ఆల్రెడీ బొజ్జుండిపోయాడు. నేను ఇంకా ఏమన్నా ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాను, కానీ బాగానే పడుకున్నాడు కృతిక్, అసలు ఏడలేదన్నమాట, మంచిగా పడుకున్నాడు. సో కృతిక్ ఏంటంటే జర్నీ అంతా స్లీపింగ్లోనే అయిపోయింది. సో ఫ్లైట్ ఎక్కడం దిగడం కూడా అన్నీ వాడికి ఏది తెలియదు. సో బయటికి వెళ్ళాక వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. కృతిక్ బొజ్జును లేచేసరికి అబుదాబి అయితే రీచ్ అయిపోయాం. సో వాడు కారులో వెళ్తుంటే కృతిక్ వాళ్ళ నాన్నమ్మ కూడా డిఫరెంట్గా చూస్తున్నారు. ఎందుకంటే ఇండియాలో అంతా నేచర్ గ్రీనరీ కదా, సో అక్కడ ఎన్విరాన్మెంట్ వేరు, ఇక్కడ వేరు కదా. ఇక్కడ అంతా లైట్స్, హై రైజింగ్ బిల్డింగ్స్ అవి చూసుకొని కృతిక్కి వాళ్ళ నాన్నమ్మకి కూడా డిఫరెంట్గా అనిపించింది. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.